ఫస్ట్ క్వశ్చన్, సామాజిక ఉద్యమాల్లో కింది వాటిలో ఏ రకమైన వాటిని గమనించవచ్చు? ప్రతిగమన లేదా ప్రతిచర్య ఉద్యమాలు, సంస్కరణ ఉద్యమాలు, విప్లవాత్మక ఉద్యమాలు. సామాజిక ఉద్యమాల్లో ఈ మూడింటిని కూడా మనం గమనించవచ్చు. ఆప్షన్ డి అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. విప్లవాత్మక ఉద్యమాలకు ఎగ్జాంపుల్గా మనం ఏం చెప్పుకోవచ్చు? కేరళలో జరిగినటువంటి మోప్లా రైతుల తిరుగుబాటు అని చెప్పుకోవచ్చు. సంస్కరణ ఉద్యమాలకైతే శుద్ధి ఉద్యమము, సతీ సాగమన ఉద్యమము, ఆత్మగౌరవ ఉద్యమము, ఎస్ఎన్డిపి ఉద్యమం, శ్రీ నారాయణ ధర్మ పరిపాలన పరిపాలన ఉద్యమం, అదేవిధంగా బ్రహ్మ సమాజ ఉద్యమం. ప్రతిగమన లేదా ప్రతిచర్య ఉద్యమాలకు ఏవి ఏది ఎగ్జాంపుల్ చెప్పుకోవచ్చు అని అంటే దళిత హక్కుల పోరాటాలు, ఓబీసీలకు రిజర్వేషన్లు అనేటువంటివి చెప్పుకోవచ్చు. సెకండ్ క్వశ్చన్, కింది వాటిలో రైతాంగ ఉద్యమాలకు కారణం ఏమిటి? డి పైవన్నీ కూడా బ్రిటిషర్ల పాలనా విధానాలు, అధిక కౌలు విధానాలు, కౌలుదారులకు రక్షణ లేకపోవడం, ఇవన్నీ కూడా రైతాంగ ఉద్యమాలకు కారణాలు. పంతొమ్మిది వందల పదిహేడులో బీహార్లో చంపారన్ రైతాంగ ఉద్యమానికి నాయకత్వం వహించింది ఎవరు? బి మహాత్మా గాంధీ. ఇది చాలా కీలకమైనటువంటి అంశం, చంపారన్ రైతాంగ ఉద్యమం. దీనివల్లనే మహాత్మా గాంధీ జాతీయ ఉద్యమాలకు పరిచయం కాబడతాడు. బ్రిటిష్ ప్రభుత్వం ఏం చేస్తుందంటే రైతుల్లో ఉన్న రైతులకు ఉన్న భూమిలో ఒకటి బై మూడో వంతు భూమిలో పంట నీలిమందు పంట పండించాలని చెప్పేసి ఇరవై సంవత్సరాల పాటు నీలిమందు నీలిమందు పంట పండించాలని చెప్పేసి తీనికత్తి అనేటువంటి చట్టం తెస్తుంది. సో దీనికి వ్యతిరేకంగా మహాత్మా గాంధీ పోరాడి రైతులు విజయవంతమయ్యేలా చేస్తాడు. కాబట్టి జాతీయ నాయకుడుగా ఎదగడం స్టార్ట్ అవుతుంది మహాత్మా గాంధీ. ఫోర్త్ క్వశ్చన్, ఖేడా సత్యాగ్రహానికి సంబంధించి కింది వాటిలో సరైంది ఏది? ఖేడా ఉద్యమము పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో గుజరాత్లో జరిగింది. ఈ ఉద్యమానికి మహాత్మా గాంధీ నాయకత్వం వహించారు. సగటు పంట దిగుబడి ఇరవై ఐదు శాతం కంటే తగ్గితే బ్రిటిషర్లు పన్నులో మినహాయింపు ఇవ్వకపోవడం ఈ ఉద్యమానికి కారణం. ఆప్షన్ డి అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఖేడా ఉద్యమానికి సంబంధించి పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో గుజరాత్లో జరిగింది. మహాత్మా గాంధీ నాయకత్వం వహిస్తాడు. సగటు పంట దిగుబడి ఇరవై ఐదు శాతం కంటే తగ్గితే బ్రిటిషర్లు పన్నులో మినహాయింపు ఇవ్వకపోవడం అనేటువంటిది ఉద్యమానికి కారణం అనేటువంటివి అన్ని సరైన అంశాలు. ఫిఫ్త్ క్వశ్చన్, పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో బార్దోలీలో రైతుల ఉద్యమానికి ఎవరు నేతృత్వం వహించారు? బి సర్దార్ వల్లభాయ్ పటేల్ నేతృత్వం వహించడం జరిగింది. ఈ ఉద్యమం ద్వారా వల్లభాయ్ పటేల్ జాతీయ నాయకుడిగా ఎదుగుతాడు. మహాత్మా గాంధీ ఈ ఉద్యమం సందర్భంగానే వల్లభాయ్ పటేల్కు సర్దార్ అనేటువంటి బిరుదు కూడా ఇస్తాడు. వల్లభాయ్ పటేల్తో పాటు కున్వర్ జంగ్ మెహతా అనేటువంటి ఇంకొక నాయకుడు కూడా దీనికి నాయకత్వం వహిస్తాడు. ఇరవై రెండు శాతం అధికంగా భూమి శిస్తు చెల్లించాలని చెప్పేసి బ్రిటిష్ ప్రభుత్వం రైతులపై ఒత్తిడి తెస్తుంది. కాకపోతే దీని నుంచి రైతులు తీవ్రంగా ఉద్యమం చేస్తారు. దానికి వల్లభాయ్ పటేలు నాయకత్వం వహిస్తాడు. బ్రిటిష్ ప్రభుత్వం ఏం చేస్తుందంటే పన్నుల విభా విధానాన్ని అధ్యయనం చేసేందుకు బ్రూమ్ఫీల్డ్ కమిటీ నియమిస్తుంది. బ్రూమ్ఫీల్డ్ కమిటీ ఏం చేస్తుందంటే రైతులకు అనుకూలంగా నివేదిక సమర్పిస్తుంది అన్నట్టు. కాబట్టి ఇది విజయవంతం అవుతుంది. పన్నులు తగ్గించాలని చెప్పేసి బ్రిటిష్ ప్రభుత్వానికి సూచిస్తుంది. సిక్స్త్ క్వశ్చన్, పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో మోప్లా ముస్లిం కౌలుబార్ల తిరుగుబాటు ఏ రాష్ట్రంలో జరిగింది? ఏ కేరళలో జరిగింది. దీన్నే సన్నిన్లా ఉద్యమం అని కూడా అంటారు. మలబార్ రైతుల పోరాటం అని కూడా దీన్ని పిలుస్తారు. మోప్లా ముస్లిం కౌలుబార్ల తిరుగుబాటు. దీనికి ఎవరు నాయకత్వం వహించిందంటే వరియకుమ్నాథ్ కుంజమ్మ హాజీ అనేటువంటి వ్యక్తి నాయకత్వం వహించడం జరిగింది. ఇది అత్యంత హింసాత్మకంగా జరిగినటువంటి ఉద్యమం. పంతొమ్మిది వందల నలభై ఆరులో తెబాగా రైతాంగ ఉద్యమం ఏ రాష్ట్రంలో జరిగింది? ఏ బెంగాల్లో జరిగింది తెబాగా రైతాంగ ఉద్యమం. తెబాగా అంటే ఏంటంటే పంటలో మూడు వాటాలు అని చెప్పేసి అర్థం అన్నట్టు. తెబాగా అంటే భూమి నుండి మూడింట రెండు వంతుల ఉత్పత్తిని కౌలుదారులు తీసుకుంటామని చెప్పేసి డిమాండ్ చేయడం జరిగింది. మిగిలినది మూడవ భాగం భూస్వాములకు వెళ్తుందని చెప్పేసి ఈ తెబాగా ఉద్యమం జరిగింది. నక్సల్ బరి అనేది ఒక బి ప్రాంతం పేరు. పశ్చిమ బెంగాల్లోని డార్జిలింగ్ జిల్లాలో ఉన్నటువంటి నక్సల్ బరి అనేటువంటిది ఒక ప్రాంతము, గ్రామము. పంతొమ్మిది వందల అరవై ఏడులో నక్సల్ బరి ఉద్యమము వెస్ట్ బెంగాల్లో ప్రారంభమై ఇతర ప్రాంతాలకు విస్తరించింది. భూదానోద్యమానికి నాయకత్వం వహించిన వ్యక్తి ఎవరు? ఏ ఆచార్య వినోబా భావే భూదాన ఉద్యమానికి నాయకత్వం వహించడం జరిగింది. నల్గొండ జిల్లాలోని భూదాన్ పోచంపల్లిలో ఇది స్టార్ట్ కావడం జరిగింది. పంతొమ్మిది వందల యాభై ఒకటి ఏప్రిల్ పద్దెనిమిదిన వెదిరే రామచంద్రారెడ్డి అనేటువంటి భూస్వామి వంద ఎకరాలను తన భూమిని దానం చేయడంతో ఈ ఉద్యమం అనేటువంటి స్టార్ట్ కావడం జరిగింది. భారతదేశంలో నీలి విప్లవం ఏ రంగంలోని అభివృద్ధికి సంబంధించింది? సి జలచరాల పెంపకం లేదా చేపల పెంపకం. నీలి విప్లవం జలచరాల పెంపకం లేదా చేపల పెంపకం. తెబాగా ఉద్యమం ద్వారా పాలికాపులు షేర్ క్రాపర్స్ డిమాండ్ చేసింది ఏమిటి? సి పంటలో మూడింట రెండు వంతులు తమ కోసం ఉంచుకోవాలని షేర్ క్రాపర్స్ డిమాండ్ చేయడం జరిగింది. ఓనర్స్ ఒక ఒకటి ఉంచుకోవాలి, ఒక పాలు, రెండు వంతులు తమకి ఇవ్వాలని చెప్పేసి షేర్ క్రాపర్స్ డిమాండ్ చేసిండ్రు. నాగోబా గిరిజన జాతర తెలంగాణలోని ఏ జిల్లాలో జరుగుతుంది? బి ఆదిలాబాద్ జిల్లాలో ఇంద్రవెల్లి మండలం కేస్లాపూర్ గ్రామంలో జరుగుతుంది నాగోబా గిరిజన జాతర. ఇక్కడ పూజించబడే దైవమేంది? నాగుపాము. కింది వాటిలో సరైంది ఏది?
ఏ వర్లీ తిరుగుబాటు మహారాష్ట్రలో జరిగింది. సంతాల్ తిరుగుబాటు బీహార్, బెంగాల్, ఒరిస్సా ప్రాంతాల్లో జరిగింది. తెలంగాణలో గోండ్ల తిరుగుబాటుకు కొమరం భీం నాయకత్వం వహించారు. డి పైవన్నీ కూడా సరైనవి. వర్లీ తిరుగుబాటు మహారాష్ట్రలో జరిగింది. సంతాల తిరుగుబాటు బీహార్, బెంగాల్, ఒరిస్సా ప్రాంతాల్లో జరిగింది. తెలంగాణలో గోండుల తిరుగుబాటుకు కొమరం భీం నాయకత్వం వహించాడు. జల్ జంగిల్ జమీన్ ఎవరి నినాదం? ఏ కొమరం భీం యొక్క నినాదము. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం ప్రధానంగా ఎవరికి వ్యతిరేకంగా జరిగింది? సి భూస్వాములు, దేశముఖులు, నిజాంలకు వ్యతిరేకంగా తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం జరిగింది. పంతొమ్మిది వందల యాభై మూడులో మొదటిసారిగా వెనుకబడిన తరగతుల కమిషన్ ఎవరి నేతృత్వంలో ఏర్పాటు చేశారు? ఏ కాకా కాలేల్కర్ నేతృత్వంలో పంతొమ్మిది వందల యాభై మూడులో మొదటిసారిగా వెనుకబడిన తరగతుల కమిషన్ను ఏర్పాటు చేశారు. బీపీ మండల్ కమిషన్ను పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో జనతా ప్రభుత్వం నియమించింది. ఈ కమిటీ పంతొమ్మిది వందల ఎనభైలో నివేదిక సమర్పించే నాటికి ప్రధానమంత్రి ఎవరు? బి ఇందిరా గాంధీ. రాజ్యాంగంలోని ఆర్టికల్ త్రీ ఫార్టీ దేనికి సంబంధించింది? డి ఓబీసీ కమిషన్కు సంబంధించింది ఆర్టికల్ త్రీ ఫార్టీ. హైదరాబాద్ అంబేద్కర్గా ఎవరిని పేర్కొంటారు? బి బిఎస్ వెంకట్రావును హైదరాబాద్ అంబేద్కర్గా పేర్కొంటారు. జతపరచండి. గ్రూప్ ఏలో ఏమి ఇచ్చిండంటే మహాత్మా గాంధీ, నారాయణ గురు, బిఆర్ అంబేద్కర్, జ్యోతిరావు పూలే. ఇటుపక్కకు అఖిల భారత షెడ్యూల్డ్ కులాల సమాఖ్య, హరిజన్ సేవక్ సంఘ్, ఎస్ఎన్డిపి యోగం, సత్యశోధక్ సమాజ్. మహాత్మా గాంధీ హరిజన్ సేవక్ సంఘ్ను ఏర్పాటు చేశాడు. నారాయణ గురు అయితే ఎస్ఎన్డిపి ప్రయోగము, శ్రీ నారాయణ ధర్మ పరిపాలన యోగము. బిఆర్ అంబేద్కరు అఖిల భారత షెడ్యూల్డ్ కులాల సమాఖ్య. జ్యోతిరావు పూలే అయితే సత్య శోధక్ సమాజాన్ని ఏర్పాటు చేశాడు. కాబట్టి ఆప్షన్ బి అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. Twenty one question. Communal అవార్డును ఎప్పుడు ప్రకటించారు? ఏ పంతొమ్మిది వందల ముప్పై రెండు ఆగస్టు నాలుగున, అంటే ప్రతిపాదించడం జరిగింది. మొదటిసారిగా ప్రతిపాదించింది ఇచ్చిన ఆప్షన్స్ ప్రకారం అయితే పంతొమ్మిది వందల ముప్పై రెండు ఆగస్టు నాలుగున మెక్డొనాల్డ్ ప్రతిపాదిస్తాడు. దీన్ని మెక్డొనాల్డ్ అవార్డు కూడా అంటారు. పంతొమ్మిది వందల ముప్పై రెండు ఆగస్టు పదహారున ఇది కార్యరూపం దాలుస్తుంది. ప్రతిపాదన మాత్రం పంతొమ్మిది వందల ముప్పై రెండు ఆగస్టు నాలుగున. దళిత పాంథర్స్ పార్టీని ఎక్కడ ప్రారంభించారు?
ఏ బొంబాయిలో ప్రారంభించడం జరిగింది. జతపరచండి ఇచ్చండి ఇక్కడ గ్రూప్ ఏ, గ్రూప్ బి. నవధాన్య ఉద్యమము ఎవరు స్టార్ట్ చేశారు? వందన శివ స్టార్ట్ చేయడం జరిగింది. సైలెంట్ వాలీ ఉద్యమము కేరళ శాస్త్ర సాహిత్య పరిషత్ ఉద్యమం చేసింది. చిప్కో ఉద్యమం సుందర్లాల్ బహుగుణ, నర్మదా బచావ్ ఆందోళన్ మేధా పాట్కర్. సో కరెక్ట్ ఆప్షన్ ఏమవుతుంది? బి అవుతుంది. వన్ టూ త్రీ ఫోర్ అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. చిప్కో ఉద్యమానికి సంబంధించి కింది వాటిలో సరైంది ఏది? ఏ స్టేట్మెంట్? ఉత్తరాఖండ్ అడవుల్లోని బిష్నాయి గిరిజనులు ప్రారంభించారు. చిప్కో అంటే చెట్లను ఆలింగనం చేసుకోవడము. ఈ ఉద్యమ నాయకులు సుందర్లాల్ బహుగుణ, చండీ ప్రసాద్ భట్. డి పైవన్నీ కూడా సరైనవే చిప్కో ఉద్యమానికి సంబంధించి. అప్పికో ఉద్యమం ఎక్కడ జరిగింది? ట్వంటీ సెవెంత్ క్వశ్చన్, అప్పికో ఉద్యమం ఎక్కడ జరిగింది? బి ఓకేనా, కర్ణాటకలో జరిగింది. కన్నడ భాషలో అప్పికో అని అంటే ఆలింగనం చేసుకోవడం అని అర్థం. ఓకేనా, దీనికి నాయకత్వం వహించింది ఎవరంటే పాండురంగ హెగ్డే. అప్పికో ఉద్యమం సెప్టెంబర్ ఎనిమిది పంతొమ్మిది వందల ఎనభై మూడున లక్ష్మీ నరసింహ యువ మండలి అనే సంస్థ ఆధ్వర్యంలో ప్రారంభమైంది. అప్పికో అంటే ఆలింగనం చేసుకోవడం కన్నడ భాషలో. తెహ్రీ డ్యామ్ ఆందోళన్ ఏ రాష్ట్రంలో జరిగింది? Option A Uttarakhand. A governor general కాలంలో సతీ సహగమన నిషేధ చట్టం పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిది చేశారు? సి విలియం బెంటింక్ గవర్నర్గా ఉన్న సమయంలో సతీ సహగమన నిషేధ చట్టం చేశారు. పంతొమ్మిది వందల నలభై రెండులో క్విట్ ఇండియా ఉద్యమం సందర్భంగా గాంధీజీతో పాటు నాయకులందరూ అరెస్ట్ అయినప్పుడు ఆ ఉద్యమానికి నాయకత్వం వహించింది ఎవరు? ఏ అరుణ అసఫ్ అలీ. ఐక్యరాజ్య సమితి పంతొమ్మిది వందల డెబ్బై ఐదును ఏ సంవత్సరంగా ప్ర ప్రకటించింది? ఏ అంతర్జాతీయ మహిళా సంవత్సరంగా యుఎన్ఓ పంతొమ్మిది వందల డెబ్బై ఐదును ప్రకటించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ పునర్విభజన బిల్లు రెండు వేల పదమూడు లోక్సభలో ఆమోదం పొందిన తేదీ ఏది? బి రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి పద్దెనిమిదిన లోక్సభలో ఆమోదం పొందడం జరిగింది. ఏర్పాటు చేసిన సంవత్సరాల ప్రకారం క్రింది రాష్ట్రాలను సరైన క్రమంలో అమర్చండి. నాగాలాండ్లు పంతొమ్మిది వందల అరవై మూడులో ఏర్పాటు చేయడం జరిగింది, పదహారో రాష్ట్రంగా. హిమాచల్ ప్రదేశ్ను పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఏర్పాటు చేశారు. సిక్కింను పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఏర్పాటు చేశారు. గోవాను పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఏర్పాటు చేయడం జరిగింది. సో ముప్పై నాలుగో క్వశ్చన్కు సంబంధించి ఆప్షన్ ఏ అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది.
వన్ టూ త్రీ ఫోర్ వరుసగా. తెలంగాణ రాష్ట్ర సమితిని ఏ సంవత్సరంలో ఏర్పాటు చేశారు? బి రెండు వేల ఒకటిలో, రెండు వేల ఒకటి ఏప్రిల్ ఇరవై ఏడున కొండా లక్ష్మణ్ బాపూజీ నివాసమైన జలదృశ్యంలో తెలంగాణ రాష్ట్ర సమితి టీఆర్ఎస్ను ఏర్పాటు చేయడం జరిగింది. కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు. కింది వాటిలో జార్ఖండ్ ఉద్యమానికి కారణమైన కారణమైన అంశం ఏది? ఆప్షన్ ఏ అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది చూడండి. భూమి అటవీ అన్యాక్రాంతం, ల్యాండ్ అండ్ ఫారెస్ట్ అలియనేషన్, అసమాన అభివృద్ధి, పృథక్కరణ ఐసోలేషన్ అనేటువంటి అంశాలు జార్ఖండ్ ఉద్యమానికి కారణమైనటువంటి అంశాలు. జతపరచండి. దళిత ఉద్యమాలు నాయకత్వం వహించింది ఎవరు? బిఆర్ అంబేద్కర్. నక్సలైట్ ఉద్యమము మజుందర్, చిప్కో ఉద్యమము బహుగుణ, ధర్మ పరిపాలన ఉద్యమము నారాయణ గురు. ఓకేనా? కాబట్టి thirty seven question correct answer ఏమవుతుంది అని అంటే ఆప్షన్ ఏ అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నారాయణ ధర్మ పరిపాలన ఉద్యమాన్ని మొదట ఎవరు ప్రారంభించారు? సి యజ్వాలు ప్రారంభించడం జరిగింది. బోడోల్యాండ్ తిరుగుబాటు ఏ రాష్ట్రంలో జరిగింది? డి అస్సాం. బోడోల్యాండ్ తిరుగుబాటు అస్సాంలో జరిగింది. ఐక్యరాజ్య సమితి మానవ హక్కుల ప్రకటన ఎప్పుడు చేసింది? బి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది డిసెంబర్ పదిన యుఎన్ఓ మానవ హక్కుల ప్రకటనను చేసింది. జాతీయ మానవ హక్కుల కమిషన్ను ఎప్పుడు ఏర్పాటు చేశారు? ఏ పంతొమ్మిది వందల తొంభై మూడులో నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ జాతీయ మానవ హక్కుల కమిషన్ను ఏర్పాటు చేశారు. మానవ హక్కుల పరిణామంలో ముఖ్య ఘట్టం ఏది? ఏ మాగ్నా కార్టా ట్వెల్వ్ ఫిఫ్టీన్ అనేటువంటిది మానవ హక్కుల పరిణామంలో ముఖ్య ఘట్టము. The payment of bonus యాక్ట్ను ఎప్పుడు చేశారు? బి పంతొమ్మిది వందల అరవై ఐదులో the payment of bonus యాక్ట్ను చేశారు.